నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే సరస్వతి ఆకు గురించి కొన్ని వివరాలు అయితే చెప్తానండి. అయితే ఇవాళ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. నిజంగా నాకు మహిళా దినోత్సవం అన్న గుర్తే లేదండి. అయితే అనుకోకుండా నేను వరలక్ష్మి గారు వాళ్ళ అక్కయ్య గారు వీడియో తీయటం, అక్కడ అందరు మహిళలు మేమొస్తాం వీడియోలోకి అని అందరూ మన వీడియోలోకి రావటం నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. నన్ను ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞురాలిని. నిజంగా నేను ఏదో నా వీడియో నేను చూసుకుందాంలే అనుకుని మొదలుపెట్టిన ఈ ఛానల్ని ఇంత అభిమానించినందుకు పేరు పేరుని కూడా ప్రతి ఒక్కరికి కూడానండి చాలా చాలా కృతజ్ఞురాలిని. అలానే మహిళలందరూ కూడా మరి ముందుకు వెళ్ళాలి, అందరూ మంచిగా 10 మంది మన్నెలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ ఈ మహిళా దినోత్సవ రోజున నేనైతే ఈ సరస్వతి ఆకు గురించి చెప్తున్నాను. అయితే నాకు తెలిసిన కొన్ని విషయాలు చెప్తానండి, మీరు కొన్ని తేడాలు కూడా చెప్తాను. అలానే ఒక చెల్లి నా కోసం వైజాగ్ నుంచి వాళ్ళ అమ్మగారు కన్నవారి ఇంటికి వచ్చారటండి, చూడటానికి అయితే వచ్చారు. ఈ మొక్కలైతే పట్టుకుని వచ్చారు. మన దగ్గర ఉన్నవి మనం ఏదో ఉన్నవి ఇస్తూ ఉంటామండి, వారి దగ్గర అన్నీ ఉన్నాయట. కొన్ని మొక్కలైతే పట్టుకెళ్ళారు. ఈ చెల్లి నా కోసం ఎంత చక్కగా మా వారి ఫోన్ నెంబర్ పెట్టాను కదండి నేను, పొగాకు కాడల కోసం ఫోన్ నెంబర్ ఫోన్ చేసి వచ్చిందండి. మా పక్క ఊరేనట్టండి కన్నవారిది. అయితే ఆ సమయాన్ని మా పక్కింటి పిన్ని వాళ్ళ ఇల్లు ఇంటి పని చేస్తున్నారండి, మనకి మాట్లాడటానికి అవ్వలేదు. అయితే నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. మీ అందరి మన్నెలు పొందినందుకు, నన్ను చూడటానికే అంత ఆసక్తిగా వచ్చినందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉందండి. మీరందరూ నన్ను ఇలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలానే వరలక్ష్మి గారు, అలా అక్కయ్య గారు, వారి ఫ్యామిలీ అందరూ కూడా చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే అలాంటి వారి నాకు స్నేహం దొరికినందుకు చాలా హ్యాపీ అనిపించిందండి. వారింట్లో ఒక ఫ్యామిలీ సభ్యురాలైనందుకు నాకైతే చాలా చాలా సంతోషం అనిపించింది. అలానే మన ఛానల్లో నన్ను చాలామంది ఆదరిస్తున్నారు. అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అయితే ఇవాళ చక్కటి ఈ ఆయుర్వేద మొక్క సరస్వతి ఆకు గురించి చెప్పుకుందామండి. నాకు తెలిసిన కొన్ని విషయాలు మాత్రమే చెప్తానండి. అయితే ఈ మొక్క గురించి నేను ఎప్పటి నుంచో వెతుకుతున్నానండి. అయితే ఇప్పటికైతే దొరికింది. దీన్ని మనం ఎన్నో రకాలుగా వాడుకోవచ్చు. పిల్లలకి పెడితే మంచి జ్ఞాపక శక్తి ఉంటుందటండి. అదే కాదండి, పెద్దవారికి కూడా ఇది మనం పచ్చడి చేసుకోవచ్చండి. రెండు ఆకులు తిని నవిలి తిని కంటే కష్టమవుతుంది కాబట్టి ఇది పచ్చడి చేసుకుని చట్నీ చేసుకుని చక్కగా మనం ఏదైనా ఆకుకూరలు వేసుకున్నప్పుడు అందులో వేసుకుని ఇలా కూడా ఉపయోగించుకోవచ్చండి. అయితే ఆ మొక్కకే ఈ కాయిన్ బుట్ట మొక్కకే తేడా ఏంటన్నదే మీకు ఈ వీడియోలో చెప్తానండి. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి.
చూసారా, ఈ సరస్వతి ఆకండి తీగలాగా వస్తుందండి. అదే మాదిరిగా ఈ కాయిన్ బుటాయి కూడా వస్తుందండి. ఇది రూపాయి బిళ్ళలా ఉంది కదండి, అందుకే ఈ పేరు వచ్చినట్టుందండి. దీనికి ఇంకా చాలా పేర్లు ఉన్నాయి, కానీ ఇది కూడా తినొచ్చు అంటున్నారండి. కానీ జ్ఞాపక శక్తి గురించి సరస్వతి లేహం అంటారు కదండి, ఈ ఆకుతోటి తయారు చేస్తారండి. ఈ ఆకు ఆకారం చూసారా, ఇలా ఉందండి. ఇలా డౌన్ అయితే మనకి కటింగ్ అయితే వస్తుంది. తామర ఆకులాగే ఉంది చూడండి, తామర ఆకు కూడా ఇలాగే ఉంటుందండి. అయితే ఈ ఆకు మాత్రం పూర్తిగా కాయిన్ లాగా ఉందండి. చూసారా, ఎక్కడా కూడా చిన్న కటింగ్ కూడా లేదు. ఇది కాయిన్ బుట్ట అంటున్నారు. తర్వాత ఇంకా చాలా పేర్లు ఉన్నాయండి. మరి ఇది ఇంకా ఏమేం పేర్లతో పిలవచ్చో మీకేమైనా కామెంట్లో తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇది కూడా మనం కారపొడిని చేసుకోవచ్చు అని ఒక మా అమ్మాయి చెప్పిందండి. అదేనండి సౌజన్య చెప్పింది. నేను ఇది సరస్వతి ఆకు కాదు, కానీ పచ్చడి చేశాను, కారపొడిని చేశానని చెప్పిందండి. తినొచ్చటండి. కానీ మనకే సరస్వతి ఆకు లా ఉపయోగపడాలి అంటే మనం ఒరిజినల్ దీన్నే వాడాలండి. ఇది మనకే పచ్చడి చేసుకోవచ్చండి, లేదంటే కషాయంగా ఉపయోగించవచ్చు, లేదా దీన్ని అప్పుడప్పుడు 2 ఆకులు నమిలి మింగేయచ్చు. మనకే పెద్ద వయసు అయ్యేసరికి జ్ఞాపక శక్తి ఉండదండి, పిల్లలకే కాదు పెద్దవారికి కూడానే. అలాంటి వారికి ఈ మొక్క చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది చాలా సులువుగా పెరుగుతుందండి. ప్రతి కనుపుకి కూడా వేర్లైతే వచ్చేస్తాయండి. వేరు ప్రతి కనుపుకి కూడా వేరు వేరులా ఇవి చూసారా, ఇలా ఈ చిన్న కనుపు పెడితే చాలండి, మనకే మొలకైతే వచ్చేస్తుంది. ఇది ఆయుర్వేదంలో చాలా రకాలుగా కూడా తయారు చేస్తారండి. లేహం తయారు చేస్తారు, పిల్లలకు పెట్టమంటారు. అలాగే మనం అన్ని రకాలుగా కూడా ఉపయోగించుకోవచ్చు. దీనికి దానికి తేడా మీకు చెప్పాలని నేను ఈ వీడియో చేస్తున్నానండి. అయితే ఏదన్నా చెప్పేటప్పుడండి మనం ఆలోచిద్దామండి, పిల్లలకి ఇది పెట్టొచ్చా లేదా, 1కి 2 సార్లు పెద్దవారిని అడిగి మరీ చెయ్యండి. చాలామంది ఇలాగే పొరపాటు పడుతూ ఉన్నారండి. మనం కాని దాన్ని పెట్టి రేపొద్దున ఏదన్నా అవుతే చాలా బాధపడాలి కదండి. ఇది ఎంత చిన్న మొక్క అండి, ఇన్ని రోజులకైతే మన తోటకైతే వచ్చింది. అయితే ఈ మొక్క అయితే మంద కాదండి, ఉమా వాళ్ళ అమ్మమ్మ ఎక్కడి నుంచో తెచ్చి వేసిందటండి. నేను ఈ మొక్కనే ఒక క్షణం ఎరువివ్వండి అమ్మ అని తెచ్చానండి. అలానే అక్కడి నుంచి కొంత తీగ అయితే పట్టుకొచ్చానండి మన తోటలో వేయటానికి. ఇది ఎలాగుందో చూసారా, ఇలా తీగిలా పాకుతుందండి. చూడండి, గుబురులాగా తీగిలా పాకుతుంది. ఇది ఒక మరొక కొమ్మ, ఇప్పుడే నేను ఇరుసుకొచ్చాను. మనం ఇది నాటుకుందామండి, అదైతే ఇచ్చేద్దాం. ఎందుకంటే వారి ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఉపయోగించుకుంటారు. మీరు ఈ సరస్వతి ఆకుని ఎన్ని రకాలుగా వంటలు చేస్తున్నారో చెప్తే మన వాళ్ళు చాలామంది ఉన్నారు కదండి, వారందరూ నేర్చుకుంటారు. కామెంట్ మీకు తెలిసింది చెప్పినందుకండి మరొకరికి ఉపయోగపడుతుందండి. అలానే చాలామంది మన ఫోన్ నెంబర్ ఉన్నవారు అది డౌట్లు అడిగి నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారండి. అలా కాదండి, మీకు ఏ డౌట్కైనా సరే మన దగ్గర వీడియో ఉంది. అయితే లేదు అనిపిస్తే నాకు కామెంట్ చేయండి, తెలుగులో మీకు రిప్లై ఇస్తానండి. ఫోన్ల వల్ల నేను చాలా సఫర్ అవుతున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఫోన్ నెంబర్ ఇవ్వటం, తర్వాత ఫోన్ చేయటం, ఆ ఫోన్ ఎక్కువగా మాట్లాడటం వల్ల కూడా నాకు చాలా ఇబ్బంది అవుతుందండి. ఎందుకంటే నాకు చాలా పనులు ఉంటాయి కదా, ఎత్తకపోతే ఎత్తలేదు అనుకుంటారని అదో బెంగ. నేను అన్ని పనులు నేనే చేసుకోవాలండి. ఇది ఎలా నాటాలో చెప్తాను. అలానే మీరు ఎప్పుడూ కూడానండి ఈ మొక్క ఇదే కాదండి, ఏ ఆకు కూర అయినా సరేనండి పూర్తిగా తెలిస్తేనే పిల్లలకి వాడదామండి, లేదంటే మాత్రం ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉంది కదా. ఇదండి ఇన్నాళ్ళకి మన తోటలోకి సరస్వతి ఆకు అయితే వచ్చేసింది. మనం చక్కగా పెంచుకుని పిల్లలకే వడ్డిద్దాం. నేనైతే మాత్రం చాలా హ్యాపీ అవుతుంది. మా కావ్య పాదు వాళ్ళకి కూడా కారపొడిని చేసి ఇదైతే పంపిస్తానండి. ఇంకా ఏం చేయొచ్చు అన్నదే మీరు వివరాలు నాకు కామెంట్లో తెలియజేయండి. చూసారా ఇది ఏంటనుకుంటున్నారో, ఏదో డబ్బా అండి ఇది. చూసారా, దీన్ని కూడా ఇలా ఉపయోగించేసుకోవచ్చు కుండీగా. ఎంత బాగుందో, ఎంత బాగా వచ్చిందో చూడండి, ఎంత హెల్దీగా ఉంది. కానీ ఇది ఇంకా కొంచెం కంపోస్ట్లు అయితే వేయాలండి, కొంచెం లైట్గానే ఉంది. బలంగా ఉన్నది అని తెలియాలంటే మొక్క ఎప్పుడు కూడా ఇలా ఈ రంగులో ఉంటుందండి. బలం తక్కువగా ఉంది, కంపోస్ట్లు ఇవ్వాలి అనుకుంటే మనకి ఇలా ఉంటుందండి. కాస్త కంపోస్ట్ అయితే మనం ఇద్దాము. మరి ఎరువు తెచ్చుకున్నాం కదండి, ఎరువు తెచ్చుకున్నందుకు మనం దీనికి కొంచెం వడ్డీ అయితే వేసిద్దాము. కంపోస్టు కొంచెం మనకి వేపపిండి వర్మీ కంపోస్ట్ ఉందండి, కొంచెం వేద్దాం. ఇందులో నేను అన్ని రకాల కలిపిన కంపోస్ట్ అండి ఇది. వర్మీ కంపోస్ట్ కూడా కొంచెం ఇద్దాం. చూసారు కదా. అలానే మనం వీటిని ఎలా నాటుకుందామో మీకు చూపించేస్తాను. ఇదిగోనండి, మనం ఎన్ని డబ్బాలున్నా ఎన్ని కుండీలున్నా మనకే కుండీలు కరువేనండి. చూసారా, పోయిన డబ్బానైతే ఉపయోగిస్తున్నాను. ఇది కంపోస్టు అంతా కలిపిన మట్టి అండి. మనం మన తోటలో కలిపిన మట్టి దీంట్లో నాటేసుకుందాము. ఇది ఉంది కదండి, చూసారా, అన్నిటికి వేర్లేనండి. ఎలా పోసేసుకుందో. దీన్ని ఇలా మనం రౌండ్గా ఇలా చుట్టేద్దామండి. ప్రతి కొమ్మని కూడా నట్టంట మట్టిలో ఇలా తాకేటట్టు పెడితే సరిపోతుంది. చూసారా, రౌండ్గా చూడండి, పాములా తిప్పేస్తున్నాను దీన్ని. అంతే, మన తోటలోకి సరస్వతి ఆకు వచ్చేసింది. చదువుల తల్లి సరస్వతి ఆకు మన తోటలో ఉందంటే లక్ష్మి, సరస్వతి, పార్వతి ముగ్గురు కూడా మన తోటలో కొలువు తీరున్నారు.
లక్ష్మి అంటే లక్ష్మీ కమలాలు ఉన్నాయండి. అలానే మన తోటలో మరి వేప చెట్టు ఉంది, ఆవిడ మనం లక్ష్మితోటే పోలుస్తాము. ఇలా మనం ప్రతి మొక్కని కూడా మనం లక్ష్మీనారాయణులు మన రావి చెట్టులో ఉన్నారు అంటారు. ఇలా మన ప్రతి మొక్క కూడా మనకి తోటలో ఉందండి. ఇలా వేసేసుకున్నాం కదండి, కొన్ని నీళ్ళు అయితే వేద్దాము. అలానే కాయిన్ బుట్టా కూడానండి చాలా సున్నితంగా వచ్చేస్తుంది, చూడటానికి అందంగానే ఉంటుంది. నేనైతే ఈ కూల్ డ్రింక్ బాటిల్ అయితే వేసానండి, నాకైతే చాలా బాగా నచ్చుతుంది. ఇలా ఇది మనం యాంగిల్స్గా ఇలా తగిలించుకోవటానికి కూడా చాలా బాగుంటుంది. ఇది చూసారా డ్యాన్స్ అయితే ఎలా చేస్తుందో. ఇవి థమ్స్అప్ బాటిల్ అండి, లీటర్ బాటిల్ థమ్స్అప్ bottle అండి. నేను ఇందులోనే పెంచుతున్నాను. ఇవి మనం ఇలా కట్ చేసేసుకున్నాం అనుకోండి, మనీ మనకి గుబురుగా ఒకే సైజులో వస్తూ ఉంటాయి. ఇవైతే నేనైతే వంట చేయలేదండి ఎప్పుడూను, ఇవి వాడలేదు, కానీ ఇవి మాత్రం వాడదాం. చూసారు కదా ఎంత చక్కగా మనకి ఎంత బాగా వచ్చాయో. వాటర్ అయితే ఇద్దామండి. అలాగే ఆవిడ పేరు మాధవి అటండి, తన పేరు. నాకైతే ఇది ఒక కొమ్మ, ఇది ఒకటి తెచ్చిందండి. అయితే అవన్నీ ఇంకొక కొమ్మ తెచ్చింది, మన దగ్గర ఉన్నాయి. ఇదైతే లేదండి, నాకైతే నచ్చింది, బాగుంది కదా. మన తోటలో ఇండోర్ మొక్క అండి ఇది, ఇంట్లో కూడా పెరుగుతుంది. చాలా అందంగా ఉన్నాయి కదండి ఈ డిజైను. వేద్దాం. మనకి ఎన్ని కుండీలున్నా కరువేనండి. అలానే ఇక్కడ నేను 2 ఆకులు అయితే తెచ్చాను, చాలా బాగుంది. ఇది వైటు, మన దగ్గర రెడ్ ఉంది కదండి, ఇది వైటు. అయితే మనం ఇప్పుడు చిన్న మొక్కలే కదండి, ఇలా వేసేస్తున్నాను. ఆ తర్వాత ఈ మొక్కలను అయితే మార్చుకుందాము. ఇలా ఇలా నాటేస్తున్నానండి. మనకి ఎన్ని కుండీలు ఉన్నా కూడా కుండీలు మాత్రం కరువేనండి. అయితే ప్రస్తుతానికి మాత్రం దీనికి ఇది సరిపోతుంది. ఆ తర్వాత మనం మార్చుకుందాం. చూసారు కదా, ఇది మాత్రం భలే ఉందండి. ఈ మొక్కకి కూడా నాటాము అంటే మాత్రం కొన్ని నీళ్ళైతే ఇవ్వాలండి, ఎంత తేమగా ఉన్నా సరే. అలానే దీనికి కూడా నీళ్ళైతే ఇచ్చేద్దాము. ఇవి బతికాక నేను మరొక కుండీ, అందమైన కుండీ చూసి పెడతానండి. దీన్నైతే కొంచెం నేనైతే పెడదాము. బాగుంది కదా మనకి. ఇంకా ఇది బతికేస్తుందండి. బతకకపోతే మన పక్కనే ఉంది కదండి, మనీ వెళ్ళి మనం ఇంకో కొమ్మ తెచ్చేస్తాం అంతే. ఈ మొక్కలో అండి, ఇది మన తోటలో ఉందండి. అయినా మనం ఒక దాంట్లో నాటేద్దాము, మరి ఎవరన్నా వచ్చినప్పుడు ఇవ్వటానికి ఉంటుంది. మన దగ్గర ఉన్నదే ఇంకొక రకంలా అనిపిస్తుందండి. అన్నీ ఒకే దాంట్లో వేసేస్తున్నా, చూసారా. ఇంతే. మీకు అందరికీ ఒక మంచి పువ్వునైతే పరిచయం చేస్తానండి. ఇవేంటో చూసారా ఎంత అందంగా ఉందో.
వావ్ కదా, ఎంత బాగున్నాయో చూడండి. ఇవన్నీ ఏంటనుకుంటున్నారు? గులాబ్ జామ్ అండి. ఆ గులాబ్ జామ్లో కూడా వైట్, ఫుల్ వైట్. ఇవి అస్సలు మనకి గింజలైతే ఉండవండి. విత్తనం లేని గులాబ్ జాము చాలా తియ్యగా ఉంటుంది. అలానే మన తోటలో మరి చాలా బాగా పూత వచ్చిన కొండ మామిడండి. మీకు కనిపిస్తుందో లేదో కానీ చాలా బాగా వచ్చింది. ఇది రిపోర్ట్ చేసినప్పుడు వేర్లు కదిలాయండి, అమ్మో అనుకున్నాను. కానీ ప్రతి కొమ్మ కూడా చిగుర్లు రావటం, చక్కగా ఇవి మనకి పూత కొమ్మ రావటం కూడా చాలా బాగుందండి. మరి ఇంతకంటే ఆనందం ఇంకేముంటుంది చెప్పండి. అలానే ప్రతి చెట్టు కూడా రిపోర్ట్లు చేశాక చాలా బాగా చిగుర్లు అయితే వచ్చాయండి. మన తోటలో కనకాంబరాలు చూడండి ఎలాగున్నాయో. మీకు రిపోర్ట్ చేసినప్పుడు మొక్కలను చూపించాను. ఇలా 2 పువ్వులు మాత్రమే వచ్చేవి. మనీ ఈ పువ్వులు రాలిపోయేటప్పటికి ఇంకో 2 పువ్వులు వచ్చేవి. ఇలా గుత్తు గుత్తులుగా మాత్రం వచ్చేవి కాదు. ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయో. మనం అందుకే రీపోర్ట్ చేయాలండి. రీపోర్ట్ చేసినప్పుడు కూడా మీరు చూసారు కదా, మీరు వేర్లు అయితే అల్లీసి ఉన్నాయి. ఏమిచ్చినా తీసుకోవండి. అలా ఉంటేనే మనం ఆ టైంలో కట్ చేస్తే ఏంటి, కట్ చేస్తే అమ్మో ఈ కొమ్మ పోతుంది అని మాత్రం అనుకోకండి. ఎప్పుడూ కూడా అలా అనుకుంటే మొక్క అందమైతే తీరదండి. మనం ఎప్పుడూ కూడా కటింగ్ చేసుకోవాలి టెర్రస్ మీద ఉంటే. అదే మనం నేల మీద అనుకోండి, ఎలాగున్నా పర్వాలేదు, ఎలాగున్నా పెరిగిపోతాయి. మాత్రం మనం వీటికి ఏమాత్రం జాలి కనికారం లేకుండా మనం అందంగా అలంకరించుకుంటేనే బాగుంటాయండి. నేనైతే ఇలా చేశాను, నాకు రిజల్ట్ కూడా చాలా బాగా వచ్చినాయి. చూశారు కదా ఎంత బాగున్నాయో, నాకైతే భలే ఉన్నాయండి. కొయ్యాలనిపించట్లేదు కనకాంబరాలు. ఇంకా కొన్ని కుండీలు అయితే వెయ్యాలని అనిపిస్తుంది. అయినా ఆల్రెడీ వేసిన మొక్కల్నే కొంచెం ఆల్రెడీ వేసిన మొక్కల్నే వచ్చిన వారికల్లా పంచిపెడతాం సరిపోయిందండి. పోనీలేండి, అందరూ మన పేరు చెప్పుకుని పెంచుకుంటే హ్యాపీ కదా. వరి ఇదిగోనండి, చాలామంది వరి ఎలా పెంచాలి అంటుంటారు. ఏం లేదండి, ధాన్యం గింజలు వేస్తే వస్తాయి. నేను చిన్న బాటిల్లో వేశానండి, ఎంత బాగా వచ్చిందో చూసారా. వరి మొక్కలు చూసారా, నేను డ్రింక్ బాటిల్లో వేశానండి వరి. దీని వేర్లు చూడండి కిందకంటే వచ్చేసినాయి, ఇవన్నీ వేర్లే. ఎంత బాగుందో కదండి. ఇదిగోనండి ఇవన్నీ వేర్లే. ఇది ఈ నీళ్ళు తీసుకుని మొక్క మనకే చాలా బాగా పెరుగుతుంది. ఇదిగోండి ఇది కూడా మనం ఇలా ఆనందంగా పిల్లలకి సరదాగా ఈ మొక్కల గురించి చెప్తే హ్యాపీ కదండి. నాకు కటింగ్ చేస్తున్నాను, 2 కాయలు కాస్తుంది అంతేనండి అని అడిగారండి. అయితే అవి మాత్రం మనం ఆకు పూర్తిగా కట్ చేసేయాలండి. ఆకు అంటే చెట్టుకు ఉండకూడదు. ఆకు తీసేస్తేనే మనకి చెట్టు అంతా కాయలు వస్తాయి. మనం కటింగ్ ఒకటి చేస్తే సరిపోదండి, మొత్తం చెట్టు కూడా ఆకు అయితే తీసేయాలి. ఒట్టి మూడే ఉంచాలండి. సగానికి కట్ చేసేసుకుని ఆకంతా దుయ్యటం వల్లనే మనకి కొత్తగా చిగుర్లు అయితే వస్తాయండి. చిగురులతో పాటు మనకి కాయలు వస్తాయి. మన తోటలో ఎంత చక్కగా ఎంత బాగా కాయలు అయితే వచ్చాయో చూడండి. ఈ సమయంలో మనం ఎరువులు ఇస్తే బాగా పెరుగుతాయండి. చూసారా, ఈ చెట్టు నిండా కాయలే. అలానే సీతాఫలం కూడా పూత పూసిందండి. మన తోటలో ఇంచుమించు అన్ని పూత అయితే బాగా వచ్చాయండి. ఇది చూసారా ఎంత బాగా పువ్వు అయితే వచ్చిందో, చిన్న పువ్వు అయితే వచ్చిందండి. అయితే దీని నుంచి మనం 2-3 మొక్కలుగా కూడా చేసుకోవచ్చు. చేసి విడదీసి నాటుకోవటం వలన ఏదో ఒక మొక్క మనకి పోయిన మరో మొక్క ఉంటుందండి. అయితే నేను వీటికి కంపోస్టులు ఇచ్చాను. ప్రతి కొమ్మ కూడా పువ్వు రావటానికి చిగుర్లు అయితే వస్తున్నాయండి, మొగ్గలైతే వచ్చాయి, చాలా బాగా వచ్చింది. ఇది కొంచెం నాసిగా ఉందండి, కానీ ఇప్పుడు వచ్చే పువ్వులన్నీ కూడా బాగుంటాయి. కంపోస్టులు ఇచ్చాను, నిత్యం కూడా పువ్వులైతే పూస్తాయండి. చూసారు కదండి, సరస్వతి ఆకు ఇన్ని రోజులకైతే మనకు వచ్చింది. ప్రకృతిని నమ్ముకుంటే ఎప్పుడైనా సరేనండి మన ఇంటికి తలుపు తట్టి వస్తుంది. ఈ మొక్కను అక్కడక్కడ చూశానండి, ఎప్పుడు కొనాలని అనిపించలేదు, కానీ ఆ చెల్లి అయితే పట్టుకుని వచ్చిందండి. ఇది ఇంతకంటే ఆనందం ఇంకేం కావాలి చెప్పండి. అలానే మన దగ్గర కొన్ని మొక్కలు ఇచ్చే అవకాశం భగవంతుడు ఇచ్చినందుకు మనం హ్యాపీ ఫీల్ అవ్వాలి. ఈ మొక్క ఎన్నో రోజుల నుంచి వెయ్యాలి అనుకుంటున్నాను. నేను ఇది సరస్వతి ఆకనే తెచ్చానండి, కానీ ఇది కాదు అని తెలిసాక ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూశాను. ఇప్పటికైతే వచ్చింది. అయితే మనం ఇక్కడ వేసాం కదండి, ఇదైతే పట్టుకుని వెళ్ళి ఇచ్చేద్దాము. బాగుంది కదా, మన తోటలో కూడా సరస్వతి ఆకైతే వచ్చేసింది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.